Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే. ఎన్నో హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్తో రెగ్యులర్గా మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. సో ఈరోజు పిల్లలకి సంబంధించి అరుగుదలకి సంబంధించి కొన్ని హెల్త్ టిప్స్ చెప్పాలి అనుకుంటున్నాను. ప్రతి టిప్ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోని వాచ్ చేసి మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే ఇంకా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది రాకపోతే క్లియర్గా క్లారిటీగా మళ్ళీ ఇంకొకసారైనా వీడియో చేస్తాను కన్ఫామ్గా. కాకపోతే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు విషయం బోధపడుతుంది. కామెంట్స్ రూపంలో తెలియచేయండి వీడియో ఎలా ఉంది అనేది, మీకు ఇంకా ఏమేం పదార్థాలు కావాలి ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఓమ మనందరికీ తెలుసు, vamu అంటారు, ఓమ అంటారు, ఓమ ఆకులు అంటారు. సో ఆకులకి సంబంధించి మరొక వీడియో చేస్తాను. ఇప్పుడు వాముతో మనకి ఎన్నో ఔషధ గుణాలు వాములో ఉన్నాయి. అది వివరిస్తూనే పిల్లలకి అరుగుదలకి సంబంధించి ఒక మంచి టిప్ చెప్పబోతున్నాను. మనందరికీ వుడ్వర్డ్స్ వాటర్ అసలు తెలియని వాళ్ళు ఉండరండి. ఆ యాడ్ అయితే ప్రతి ఇంట్లో కంపల్సరీ చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో కూడా వస్తూ ఉంటుంది. బట్ అది బయట నుంచి కొనుక్కొని పిల్లలకి పట్టించడం కన్నా ఇంట్లో వామ్ వాటర్ తయారు చేసుకొని పిల్లలకి పట్టించడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఏంటి, కావాల్సిన పదార్థాలు ఏమిటో ఒకసారి చూద్దాం. చాలా చాలా సింపుల్, కాకపోతే ఎంత టైం కేటాయించాలి ఏమిటి అనేది ఇందులో చాలా ఇంపార్టెంట్. vamu ఎంత మోతాదులో తీసుకోవాలి, ఎంత వాటర్ తీసుకోవాలి అనేది చూద్దాం. పిల్లల డైజెషన్కి సంబంధించి అని మాట్లాడుతున్నాం కాబట్టి క్యాస్టర్ ఆయిల్ కూడా ఇంపార్టెంట్. ఇది చాలా మందికి తెలియదు. ఆముదం వేస్తారు అన్న విషయం చాలా మందికి తెలియదు, కానీ ఆముదం కూడా వాడాలి. సో ఎంత క్వాంటిటీ వాడాలి అనేది నేను ప్రిపరేషన్లో చెప్తాను. Castor oil. And next అందరికీ తెలిసిన విషయమే సాల్ట్. సాల్ట్ కూడా మనం మోతాదులో తీసుకోవాలి. చిన్నపిల్లలకైతే ఎంత, పెద్దవాళ్ళకైతే ఎంత, ఎంత క్వాంటిటీ కావాలి అనేది సాల్ట్ అనేది తీసుకోవాలి. సో ఇప్పుడు ప్రిపరేషన్ ఎలా ఏమిటి అనేది చూద్దాం. పిల్లలు ఇష్టంగా తాగాలి అంటే కొంత తేనెని కూడా మిక్స్ చేసుకోవచ్చు, అండ్ లేదా షుగర్ని కూడా మిక్స్ చేసుకోవచ్చు. అంటే వామ్ వాటర్ మరీ ఉప్పగా ఉండి తాగలేరు అన్నప్పుడు ఎంత కలుపుకోవాలి, ఎంత క్వాంటిటీ కలుపుకుంటే పిల్లలు ఇష్టంగా తాగే ప్రయత్నం చేస్తారు అనేది నేను మీకు ప్రిపరేషన్లో చెప్తాను. సో మనకు కావాల్సిన పదార్థాలు ఇది. షుగర్ బదులు మనం తేనె కూడా యూస్ చేయొచ్చు. పిల్లలకి వాడుతున్నాం కాబట్టి తేనెనే బెటర్. మనం ఇలా ఒక మంచి ప్యాన్ పెట్టుకొని, కాస్త మందపాటితే పెట్టుకోవాలి ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని, నేను ఇక్కడ ఈ గ్లాస్ ఆఫ్ వాటర్ అంటారు కదా, గ్లాస్ తీసుకుంటున్నాను. ఈ గ్లాస్ ఆఫ్ వాటర్ 5 సంవత్సరాల లోపు పిల్లలకైతే కనీసం నెల రోజులు వస్తుంది.
మీరు బాగా అబ్జర్వ్ చేయండి, నెల రోజులు వస్తుంది. రోజుకి 2 సార్లు పట్టిస్తే నెల రోజులు వస్తుంది. 5 సంవత్సరాల లోపు, 5 years below. 5 years above వాళ్ళకైతే 15 రోజులు వస్తుంది. ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటాం కాబట్టి 15 రోజులు వస్తుంది. ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఎలా వాడాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని, స్టవ్ ఆన్ చేసుకొని, గ్యాస్ ఆర్ స్టవ్ ఏదైనా ఆన్ చేసుకొని దీన్ని మరిగించాలి. సో ఇది కొంచెం లైట్గా, అంటే లైట్ వామ్ అవుతుంది వాటర్ అన్నప్పుడు చల్లటి నీళ్ళల్లో వాము డైరెక్ట్గా వేయకూడదు. జస్ట్ కొంచెం వాము మరుగుతుంది అన్నప్పుడు మనకి జస్ట్ లైట్గా పొగలు వస్తున్నట్టుగా మనకి కనిపిస్తుంది. సో అప్పుడు మనం ఏం చేయాలంటే వాము వేసుకోవాలి. మీకు ఎగ్జాక్ట్ కొలత అండి, మీకు అందులో డౌటే లేదు. గ్లాస్ ఆఫ్ వాటర్కి స్పూన్ ఆఫ్ వాము, అంటే ఒక స్పూన్, ఒక టీ స్పూన్ వాము తీసుకోవాలి. అదే మీరు పెద్దవాళ్ళకి బాగా అరుగుదలలో కానివ్వండి, లేదా మీకు చూసారా ఇది వేడైంది. సో మనం కరెక్ట్గా నేను చూడండి ఒక స్పూను వాము తీసుకుంటున్నాను, చాలు. ఇది బాగా మరగాలి, అంటే కనీసం మనకి 3/4 ఆఫ్, ఇప్పుడు గ్లాస్లో సేమ్ ఇదే గ్లాస్లో మళ్ళీ మీకు పోసి నేను చూపిస్తాను. ఈ గ్లాస్కి కనీసము ఈ ఇంతవరకు అంటే 1/4 వంతు వాటరు ఇంకిపోవాలి, అంటే అంతలా ఉడకాలన్నమాట. సో ఇది బాగా ఉడుకుతున్నప్పుడు మనం వాము మొత్తం కలుపుతూ ఉండాలి. మనకు కొంచెం కలర్ చేంజ్ కూడా కనిపిస్తుంది, వాము ఆ కలర్ చేంజ్లో ఇది కనిపిస్తూ ఉంటుంది. డైజెషన్కి అసలు ఎంత మంచిదంటే పిల్లలు, పుట్టిన పిల్లలకి మీరు బాగా నోట్ చేసుకోండి. నేను 5 years below పిల్లలకి చెప్తున్నాను అంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి వాడచ్చు. కాకపోతే పుట్టిన పిల్లలకి వాడేటప్పుడు ఉప్పు కానీ వీలైతే ఆముదం కూడా స్కిప్ చేయొచ్చు. అంటే అప్ టు 6 months వరకు జస్ట్ వామ్ వాటర్. ఈ వామ్ వాటర్ కూడా మనకి నేను చెప్పాను కదా 3/4 వామ్ వాటర్ అయిన తర్వాత అందులో మళ్ళీ గ్లాస్ ఆఫ్ వాటర్ కలపాలి పుట్టిన పిల్లలకి పట్టించడానికి. అంటే జస్ట్ కొంచెం మనం డ్రాపర్ ఉంటుంది కదా, మీ అందరికీ ఐడియా ఉంటుంది, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఐడియా ఉంటుంది ఖచ్చితంగా. డ్రాపర్ ఉంటుంది ఇంట్లో, ఆ డ్రాపర్ని తీసుకొని రెండే రెండు చుక్కలు, మనకి పోలియో చుక్కలు వేస్తారు కదా 2 చుక్కలు, అలా డ్రాపర్తో 2 చుక్కలు వేయచ్చు. అది కూడా ఈ వాటర్లో మళ్ళీ గోరువెచ్చటి నీళ్లే మళ్ళీ అవి కూడా కాచి చల్లార్చిన నీళ్లు తీసుకొని గోరువెచ్చటి నీళ్ళని మనం డ్రాపర్లో తీసుకొని జస్ట్ ఒక చుక్క లేదా 2 చుక్కలు, మరి పసి పిల్లలకి అంటే అప్ టు 1 మంత్ దాటిన 1 మంత్ వరకు అసలు ఏది వాడకూడదు, డాక్టర్ సజెషన్స్తోనే మనం ఇచ్చేసుకోవాలి. అండ్ 2 months 3 months పిల్లల దగ్గర నుంచి చక్కగా ఈ ఓమా వాటర్ డ్రాపర్తో 2 నుంచి 3 చుక్కలు చక్కగా వేయచ్చు. 6 నెలల పిల్లలకి కనీసం 10 చుక్కలు డ్రాపర్తో వేసుకోవచ్చు, 10 చుక్కలు వేసుకోవచ్చు. ఇక 6 నెలలు నిండిన తర్వాత అంటే వాళ్ళు ఆహారంలో పడతారు, సెర్లాక్ లాంటివి తింటూ ఉంటారు, ఆహారం కూడా మెత్తగా చేసుకొని మనం పెడుతూ ఉంటాం, ఉగ్గు అని పెడుతూ ఉంటారు పిల్లలకి. అలాంటప్పుడు మనం స్పూన్తో కరెక్ట్గా ఇదే టీ స్పూన్తో కరెక్ట్ స్పూన్, మీకు ఎటువంటి ప్రాబ్లం పిల్లలకి లేకపోయినా కూడా పొద్దున ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూను, లేదా అట్లీస్ట్ హాఫ్ హాఫ్ స్పూన్ అన్నా అప్ టు 1 year వరకు ఈ వాటర్ని తాపించండి. ఇక బెనిఫిట్స్ ఏంటి అనేది మనం మాట్లాడుకుంటే ఖచ్చితంగా డైజెషన్ ప్రాబ్లమ్స్ అసలు కంప్లీట్గా ఉండవు. అండ్ పిల్లలకి పాలు తాగే పిల్లలకి ముఖ్యంగా తల్లికి కొంచెం లేట్ అయితే పాలు చిక్కగా ఉంటాయి, దానివల్ల అరుగుదల లోపం అనేది వస్తూ ఉంటుంది. వాటన్నిటికీ చెక్ పెట్టచ్చు ఈ వాటర్ వలన. ఇంకొక ముఖ్యమైన విషయం, కడుపులో నొప్పి వాళ్ళు చెప్పలేరు, కడుపులో ఏదన్నా బాధ ఉన్నా చెప్పలేరు. మనం పొట్టని ఇలా పట్టుకొని చూస్తే కొంచెం గట్టిగా ఉన్నట్టుగా పొట్ట భాగం అంతా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి టైంలో కూడా ఈ వామ్ వాటర్ ఏదైతే ఈ మిక్స్, ఇప్పుడు only warm water up to 6 months వరకు ఎటువంటి కలపకుండా జస్ట్ వాముని ఉడికించిన నీళ్ళలో ఈ 1/4 అంటే జస్ట్ లైక్ మీకు గుడ్డిగా చెప్పాలి అంటే 2 గ్లాసుల నీళ్ళండి. ఈ గ్లాస్కి మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ కలపాలి అప్ టు 6 months వరకు. ఆఫ్టర్ 6 months same వాటర్లోనే ఇప్పుడు నేను చెప్తాను, చిటికెడు ఉప్పు వేసుకోవాలి, అలాగే ఆముదం కూడా వేసుకొని కలుపుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. అయితే మీకు ఇంచుమించుగా 2-3 months హ్యాపీగా ఉంటుంది, పాడేం అవ్వదు. ఇందులో ఎటువంటి మనం ఏం కలపలేదు కాబట్టి. కాకపోతే మనం ఇది కొంచెం ఓపిక్గా బాగా ఉడికి ఇవన్నీ వాటర్ అంతా మనకి 3/4 అయ్యే వరకు ఉడికించుకోవాలి. సో ఇప్పుడు ఇవి 3/4 అయ్యాయి కాబట్టి మనం ఆముదం కూడా ఎక్కువగా వేసుకోకూడదు. మళ్ళీ పిల్లలకి ఆముదం స్మెల్ అన్నా కూడా అస్సలు పడదు, పిల్లలు ఎక్కువగా తాగటానికి ఇష్టపడరు. చూడండి నేను ఎంత వేస్తున్నానో, 2 నుంచి 3 చుక్కలు. మీకు డ్రాపర్ ఉంటే కనుక డ్రాపర్ని తీసుకొని కరెక్ట్గా 3 చుక్కలు లెక్కబెట్టి 3 చుక్కలు వేసుకోవచ్చు. నా దగ్గర ఇప్పుడు డ్రాపర్ లేదు కాబట్టి 1 2 జస్ట్ మూడు చుక్కల ఆముదం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తాగలేని పిల్లలకి, అంటే అస్సలు ఇష్టంగా ఉండదు, వాళ్ళు అస్సలు పట్టట్లేదు, నోట్లో పెడితే ఊ చేయడం లేకపోతే ఇది చేస్తున్నారు అంటే కరెక్ట్గా చూసారా, 1 2 3, 3 చిటికెళ్ళ షుగర్, లేదా మీకు చక్కగా తేనె కలుపుకోవచ్చండి, అది ఇంకా హ్యాపీ. తేనె కలుపుకొని పిల్లలకి పట్టించవచ్చు. ఉప్పు కూడా సేమ్ అంతే. ఉప్పు అయితే కరెక్ట్గా ఈ గ్లాస్ చెప్పాను కదా, గ్లాస్ 3/4 అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఆ 3/4లో 2 చిటికెళ్ళ ఉప్పు సరిపోతుంది. ఎక్కువగా ఉప్పు కూడా మంచిది కాదు హెల్త్కి. అండ్ ఇప్పుడు బాగా వీటిని మిక్స్ చేసుకొని సో ఇప్పుడు మీకు వడకట్టి చూపిస్తాను. మీరు ఎగ్జాక్ట్గా అబ్జర్వ్ చేస్తే మనకి 3/4 ఆఫ్ వాటర్ అయ్యే వరకు ఉడికించుకొని అందులో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని, కలర్ కూడా చూడండి, మీకు లైట్ ఎల్లోయిష్ గోల్డెన్ కలర్లో వాటర్ ఉంటుంది. ఇది చాలా శ్రేష్టం పిల్లలకి, చాలా అంటే చాలా ఇష్టంగా తాగుతారు కూడా. ఒకసారి ఆ టేస్ట్ మీరు పిల్లలకి కనుక పట్టిస్తూ ఉంటే హ్యాపీగా తాగుతారు. వుడ్వర్డ్స్ లాగానే ఉంటుంది టేస్ట్, చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే పిల్లలకి ఏదైనా కానీ పట్టించేటప్పుడు చాలా తక్కువ మోతాదులో పట్టించి కొంచెం పెంచే ప్రయత్నం చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 2 నుంచి 3 డ్రాప్స్ పట్టించాలి అనుకుంటే ఫస్ట్ ఒక డ్రాప్తో స్టార్ట్ చేయండి. అలాగే ఒక స్పూన్ అనుకున్నప్పుడు మీరు హాఫ్ స్పూన్తో ట్రై చేయండి. హాఫ్ స్పూన్తో ట్రై చేసి వాళ్ళు బాగానే తాగుతున్నారు పర్వాలేదంటే దీంట్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, పిల్లలకి ఏమన్నా అవుతుందేమోనన్న భయం ఉండదు, ఏమీ ఉండదు. కడుపు హాయిగా ఉంటుంది, చక్కగా నిద్రపోతారు. నైట్ కూడా మంచి హ్యాపీ స్లీప్ ఉంటుంది పిల్లలకి. పొద్దున సాయంత్రం ఖచ్చితంగా, ముఖ్యంగా పొద్దున పూట అయితే చాలా అంటే చాలా మంచిది, పట్టించే ప్రయత్నం చేయండి. ఓకేనా? సో ఇది అందరికీ నచ్చే టిప్, ప్రతి ఇంట్లో ఖచ్చితంగా వాడాల్సిన టిప్ అని నేను అనుకుంటున్నాను. అందరికీ యూస్ఫుల్ కాబట్టి లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి హెల్త్ టిప్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంతవరకు సెలవు, నమస్తే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.